లేదు. మరోవైపు మరి పార్థసారథి గారు కేవలం భయపెట్టి తోలి తీస్తాను అది తీస్తానని చెప్పి భయపెట్టి వాళ్ళందరినీ తన పార్టీలో లాక్కొని లేక వాళ్ళు చేర్చుకొని తన పార్టీని బలపరుచుకుంటే చాలనుకుంటున్నారా అనేది కూడా ఒక అనుమానం కలుగుతుంది. ప్రజల్లో ఒక చర్చ నడుస్తుంది. మరి దీనిపై కూడా పార్థసారథి గారు జవాబు చెప్పాలి. ఎందుకంటే ఈరోజు ఇప్పుడు చాలామంది చేరుతున్నారు బీజేపీలోకి. అందులో చాలామంది నేర చరిత్ర గల వాళ్ళు, కేసులు ఉన్న వాళ్ళు, ఎంతో అపఖ్యాతి మూట కట్టుకున్న వాళ్ళు ఉన్నారు. మంచి వాళ్ళు కూడా ఉన్నారు, సేవ చేయాలని వచ్చిన వాళ్ళు ఉండొచ్చు. నేను తప్ప బీజేపీలో వచ్చే వాళ్ళందరూ నేరస్తులు అని చెప్పడం లేదు, కానీ కొంతమంది నేర చరిత్ర గల వారు ఉన్నారు. మరి వాళ్ళని మీరు ఎలా శిక్షిస్తారు? లేక బీజేపీని వాషింగ్ మిషన్లో చేరినారు కాబట్టి ఇంకా వాళ్ళు ఇంకా పవిత్రులు అవుతారా? ఇది కూడా మీరు జవాబు చెప్పాలి. మరి మీరు చేర్చుకున్న వాళ్ళని కేసులు ఏం చేస్తారు? మీరు వాళ్ళు శిక్షిస్తారా లేకుంటే కేసులు మాఫీ దశల వారీగా మాఫీ అవుతాయా? చట్టం తన పని తాను చేస్తుందని చెప్పి చట్టాన్ని మరో దూరం దారి పంపిస్తారా? మీరే చెప్పాలి ఇంకా రాబోయే రోజు. కాబట్టి ఇప్పటికైనా మించిపోయింది లేదు. నెలలో పెద్ద మార్పు కాకపోయినా కొంచెం కూడా మార్పు కనబడలేదు కాబట్టి ఒక బాధతో మేము ప్రశ్నిస్తున్నాము. ఖచ్చితంగా పార్థసారథి గారు ఆదోనిలో ఉన్న ట్రాఫిక్ సమస్య, నీటి సమస్య, మురుగు కాలువల సమస్య కరాఖండిగా చేయండి, ప్రజలు మీ వెంట వస్తారు. అదేవిధంగా మీ పార్టీలో ఎవరు చేరినా కూడా ఎవరు నేరస్తులు ఉంటే ఖచ్చితంగా శిక్ష పడేటట్లు చేయండి. ఇంకా ముఖ్యంగా ఫైనల్గా ఏమంటే ఈ యొక్క సాయిబ్ రెడ్డి గారి యొక్క కేసులన్నీ బయట తీయండి, కొత్త కేసులు పెట్టండి. భూబాధితులు చాలామంది ఉన్నారు. బైపాస్ బాధితులు కూడా ఇంకా మీ నుంచి పూర్తి భరోసా అందలేదు. బైపాస్ పనులు పూర్తి ఆగలేదు, రద్దు కూడా కావాలి. యాక్చువల్ రద్దు కాలేదు, ఇంకా అది రద్దు కాలేదు. వందల మంది పాపం వాళ్ళు ఎంప్లాయీస్ ఉన్నారు. ఈవెన్ మిలిటరీ రిటైర్మెంట్ డబ్బులతో కూడా మిలిటరీ మన దేశం కోసము సరిహద్దుల్లో 20-30 ఏళ్ళు పనిచేసిన ఒక జవాను చివరికి దేశం కోసం సేవ చేసినందుకు ప్రభుత్వం ఇచ్చిన డబ్బులు తీసుకొచ్చి ఒక ఫ్లాట్ కొంటే ఆ ఫ్లాట్ కూడా బైపాస్లో పోయింది. మరి సైనికులకు మనం ఇచ్చే గౌరవం ఇదేనా? తప్పుడు రిపోర్ట్లు ఇచ్చిన అధికారులు సేఫ్ అయిపోయినారు. రేపు పొద్దున సాయిబ్ రెడ్డి గారు బీజేపీలో పోతే ఆయన సేఫ్ అవుతారు. మరి ప్రజలకు దిక్కేంటి? కాబట్టి ఇది ఎక్కువ కాలం సాగదు. ప్రజలు తిరగబడిన రోజు ఇలాంటివన్నీ సాగవు. కాబట్టి ఖచ్చితంగా పార్థసారథి గారు స్వచ్ఛందంగా ఈ యొక్క గత ప్రభుత్వం యొక్క అవినీతి అరాచకాలపైన కమిటీ వేయాలని చెప్పి ప్రతి అంటే మొత్తం 5 years term 2019 నుంచి 24 వరకు ప్రతిరోజు వాళ్ళు ఏం చేసినారు, వాళ్ళు బాధితులు ఎవరు, ముఖ్యంగా సర్వే నెంబర్ 352లో చూసుకున్నట్లయితే ఆ భూబాధితులందరికీ న్యాయం చేస్తామని చెప్పి గతంలో సాయిబ్ రెడ్డి గారు హామీ ఇచ్చి గెలిచారు. కానీ గెలిచిన తర్వాత ఏం చేశారంటే ఒక సెంటుకు ₹1,00,000 ఇచ్చి వదిలించుకున్నారు. మరి అదే నిజాయితీగా అయితే కనీసం వాళ్ళకు భూములు ఇవ్వాలి తప్ప డబ్బులు ఇవ్వడం అర్థం లేదు. కాబట్టి కొత్త ఎమ్మెల్యే గారు పార్థసారథి గారు ఆ యొక్క బాధితులకు మరలా భూములు ఇప్పించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా ఆర్ట్స్ కాలేజ్ వెనుక ఉన్నటువంటి 438 సర్వే నెంబర్లో ఉన్న రెవెన్యూ కాలనీ అక్రమ లేఅవుట్ బదలాయింపును రద్దు చేస్తూ అక్కడ మళ్ళీ పాత రోడ్లను వేసి కొత్తగా కట్టిన బిల్డింగ్లు నోటీసులు జారీ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా Basapuram summer storage tank అనేది అతిపెద్ద కుంభకోణం 20 ఏళ్ళ కింద జరిగింది. అది ఆ బెడ్లు మొత్తం కుంగిపోయినాయి, భారీ కుంభకోణం కాబట్టి దానిపై సిబిఐ ఎంక్వైరీ చేసి దాంట్లో సాయిబు రెడ్డి అవినీతి ఎంత ఉంది, ఆ ఇంజనీర్ల అవినీతి ఎంత, కాంట్రాక్టర్ల అవినీతి ఎంత, మున్సిపల్ కమిషనర్ అవినీతి ఎంత, వర్క్ ఇన్స్పెక్టర్ అవినీతి మొత్తం తీసి వారందరినీ శిక్షించి మళ్ళీ వాళ్ళ డబ్బులు రికవరీ చేసుకుని అదే డబ్బుతో బసాపురం సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ని రిపేర్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం. మరొకటి ఏమంటే సంతకూడూరు వద్ద కట్టినటువంటి సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ 6 కోట్ల పైన ఖర్చుతో కట్టింది. అది అసలు ఇనాగ్రేషన్కి ముందే మొత్తం పెచ్చులు ఊడిపోయిన దానికి కట్టినా కూడా ఎండాకాలంలో మనకేం లాభం కాలేదు. కాబట్టి అలాంటి ఆ యొక్క చెరువు నాణ్యత చాలా వరస్ట్గా ఉంది కాబట్టి దానిపై కూడా కేసు నమోదు చేసి మళ్ళీ అదే ఎమ్మెల్యే సాయిబు రెడ్డి గారు కావచ్చు, కాంట్రాక్టర్ వాళ్ళందరిపైన చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాము. మరీ ముఖ్యంగా 5 ఏళ్ళు మొత్తం 2019 ఎప్పుడైతే ఈయన మే ఎండింగ్ నుంచి ఎమ్మెల్యే అయినాడో 2014 ఓడిపోయే వరకు, 2024 వరకు ఓడిపోయే వరకు ఈ 5 ఏళ్ల కాలం మొత్తం జరిగిన అవినీతి మీద, ప్రతిరోజు అవినీతి మీద ఒక బుక్ తయారు చేసి దానిపైన నిందితులు ఎవరు అందరి మీద కేసులు పెట్టి వాళ్ళందరూ జైలుకి పంపే వరకు మీకు ఓటేసినందుకు ప్రజలు సాటిస్ఫైగా ఉండదు కాబట్టి మీకు ఓటేసిన ప్రజలకు న్యాయం చేసేందుకు ఇవన్నీ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాము. రాబోయే రోజుల్లో మీరు మరింత గట్టిగా కృషి చేస్తూ ఆధునిక ప్రజలకు న్యాయం చేసే విధంగా పనిచేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాము. పని చేయకుంటే పార్థసారథి గారైనా ఎవరైనా మాకు ఒకటే, అందరిపై పోరాడుతూ ఉంటాము. ఇదే మా పంత. కూటమి పెద్దలుగా తెదేపా అధిష్టానం కూడా ఆదోనిలో ఉన్నటువంటి పరిస్థితులపై నిఘా పెట్టి ఖచ్చితంగా వెంటనే ఇక్కడ పార్టీని మరింత చురుగ్గా చేసి టీడీపీ పార్టీ మరింత యాక్టివ్గా ప్రజా క్షేత్రంలో ఉండేలా చూడాలని చెప్పి ఎంహెచ్పిఎస్ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాము. అదేవిధంగా జనసేనకు కూడా యాక్టివ్ పార్టిసిపేట్ కలిగించాలి. ఎందుకంటే బీజేపీకి ఎప్పుడు కూడా 4,000 మించి ఓట్లు పడలేదు. మరి ఇక్కడ బిజెపి ఎమ్మెల్యే గెలిచారంటే దానికి ఒకటే కారణము, టీడీపీ మరియు జనసేన ఓట్లు కలవడం వల్లనే గెలిచాడు. కాబట్టి గెలిపించిన ఈ రెండు పార్టీలు పక్కకు పోవడం అనేది చాలా ఆశ్చర్యం కలిగిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, జిల్లా అధ్యక్షులు తిక్కారెడ్డి గారు, ఎమ్మెల్సీ బీటీ నాయుడు గారు ప్రతి ఒక్కరూ దీనిపై దృష్టి పెట్టి ఆదోనిలో టీడీపీని బలోపేతం చేసేందుకు చర్యలు చేపట్టాలని చెప్పి, అదేవిధంగా ఈ యొక్క ఆధునిక అభివృద్ధిలో పాల్పంచుకునే విధంగా టీడీపీ నాయకులు కార్యకర్తలందరికీ బలాన్ని ఇవ్వాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను. ధన్యవాదాలు. నా పేరు నూర్ అహ్మద్, ఎంహెచ్పిఎస్ రాష్ట్ర కార్యదర్శి, ఆధునిక జిల్లా సమితి వ్యవస్థాపక అధ్యక్షుడు.